హలో అందరికీ, నేను మీ అనుశ్రీ. ఇవాల్టి వీడియోలో ఈరోజు సోమవారం పదిహేడు రెండు ఇరవై ఐదు ఇవాళ ఏ నంబర్ వస్తుందో ఒక సింపుల్ ట్రిక్ అప్లై చేసి మనం చూడబోతున్నాం. మన ట్రిక్ నడుస్తుంది మంగళవారం మరియు శుక్రవారం నంబర్స్ యూస్ చేసుకొని మనం ట్రిక్ని నడిపిస్తున్నాం. మనం కనిపెట్టేది సోమవారం నంబర్. సో ట్రిక్ లోపలికి వెళ్దాం. ముందుగా మనం మంగళవారం వచ్చిన ఎయిటీ త్రీ, శుక్రవారం వచ్చిన థర్టీ త్రీని ప్లస్ చేయాలి. మనకు వన్ వన్ సిక్స్ దొరుకుతుంది. సో ఇక్కడ ఫార్ములా అప్లై చేస్తే మైనస్ టూ, మనకు వన్ వన్ ఫోర్ వస్తుంది. కానీ మనం బరీ ఫోర్టీన్ మాత్రం తీసుకుందాం. అప్పుడు మనకు ఫోర్టీన్ ఫ్యామిలీ నెంబర్స్లో సిక్స్టీ నైన్ కూడా ఉంటుంది. సో అదే మనకు మండే వచ్చిన నైంటీ సిక్స్ నెంబర్. సో ఇదే ట్రిక్ని ముందుకు చూద్దాం. ఇప్పుడు మనం ట్వంటీ ఫైవ్ ప్లస్ థర్టీ చేసుకోవాలి. అప్పుడు మనకు దొరికేది ఫిఫ్టీ ఫైవ్. సో ముందుగా మనం మైనస్ టూ ఫార్ములా వేసాం, ఇప్పుడు కూడా మైనస్ టూ ఫార్ములా వేద్దాం. మనకు దొరికేది fifty three. So fifty three family నెంబర్స్లో మీకు తెలిసినట్టుగానే జీరో ఎయిట్ కూడా ఉంది. సో అదే మనకు మండే దొరికిన ఆన్సర్. ఈ ట్రిక్ ఇంతవరకు ఫెయిల్ అంటూ అవ్వలేదు. ముందుకు చూద్దాం మనం. Fifty five plus fifty five one ten వస్తుంది. ముందుగా మనం రెండు మైనస్ టూ ఫార్ములా వేస్తాం, ఇప్పుడు ప్లస్ టూ వేద్దాం. అప్పుడు మనకు వన్ వన్ టూ వస్తుంది. కానీ మనం బరీ ట్వెల్వ్ మాత్రం తీసుకుందాం. సో ట్వెల్వ్ ఫ్యామిలీ నెంబర్స్లో మనకు సెవెంటీన్ వన్ కూడా ఉంది. సో అదే మనకు లాస్ట్ మండే వచ్చిన నంబర్. సో ఈ సింపుల్ ట్రిక్ యూస్ చేసి మనం ఇవాళ ఏ నంబర్ వస్తుందో కనిపెట్టచ్చు. ముందుగా మనం మంగళవారం వచ్చిన ట్వంటీ సెవెన్, శుక్రవారం వచ్చిన నైంటీ ఫైవ్ని ప్లస్ చేద్దాం. అప్పుడు మనకు వస్తుంది one twenty two. Plus two చేస్తే ట్వంటీ ఫోర్, మైనస్ టూ చేస్తే ట్వంటీ. సో రెండు కేసెస్లో చూద్దాం. దీని ఫ్యామిలీ నెంబర్స్ చూసుకుంటే forty two, forty seven, ninety two, ninety seven, zero two, zero seven, fifty two, fifty seven, లేదంటే ట్వంటీ ఫోర్ ట్వంటీ కూడా రావచ్చని నేను అనుకుంటున్నా. మీకేమనిపిస్తుందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం అంటూ మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.